ఒకరోజు పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఇవాళ తిరుపతిలో పర్యటించనున్నారు. ఉప ఎన్నికలు అనివార్యమైన తరుణంలో ఆయన ఇక్కడ ఏర్పాటు చేసిన కడప జిల్లా కాంగ్రెస్ నాయకుల సమావేశం ప్రాధాన్యం సంతరించుకుంది.
జగన్ వర్గం ఎమ్మెల్యేలపై వేటు ఖాయమనే సంకేతాలతో కాంగ్రెస్ ఉప ఎన్నికలకు సంసిద్దమవుతోంది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కడప జిల్లా కాంగ్రెస్ నాయకులతో తిరుపతిలో సమీక్ష నిర్వహించనున్నారు. ఉదయం రేణిగుంటలో అధికారులతో సమావేశమై తర్వాత పానగల్లో పర్యాటక అభివృద్ధి సంస్థ నిర్మించిన హరిత హోటల్ను ప్రారంభిస్తారు. అనంతరం ఎస్ఎస్బీ కళ్యాణ మండపంలో కడప జిల్లా నేతలతో సమావేశమవుతారు. జిల్లాలో ఉప ఎన్నికలు ఎదుర్కోనున్న రాజంపేట, రాయచోటి, కోడూరు నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితి, అభ్యర్థుల ఎంపికపై లోతుగా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
ఇక్కడ రేపు జరిగేటువంటి సమావేశము ఎట్టి పరిస్థితుల్లో ఈ అభిప్రాయ సేకరణకోనో లేకపోతే బల ప్రదర్శనకనో కాదు, పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి ఈ ఇటీవల కాలంలో సంభవించినటువంటి ఆ పరిణామాల నేపథ్యంలో అక్కడ కొంత అవసరం ఉంది, మా సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఉప ఎన్నికలు జరిగే రాజంపేట, రాయచోటి, కోడూరు నియోజకవర్గాలు రాజంపేట పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోనివి. అందువల్ల కార్యకర్తలను సమీకరించే బాధ్యత రాజంపేట ఎంపీ సాయి ప్రతాప్ తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి రావట్లేదని మంత్రి డిఎల్ ఇప్పటికే స్పష్టం చేశారు. కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి కన్నా లక్ష్మీనారాయణ, సాయి ప్రతాప్, కడప డీసీసీ అధ్యక్షుడు, నియోజకవర్గ నేతలు మాత్రమే తిరుపతి సమావేశానికి హాజరు కానున్నారు. ఈ భేటీ తర్వాత ప్రత్యేక విమానంలో ముఖ్యమంత్రి హైదరాబాద్ చేరుకుంటారు.